మనం ప్రస్తుతం పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నాము. ఇక్కడ నిన్న ఒక వీడియో అయితే రాష్ట్ర వ్యాప్తంగా వైరల్ అయింది. పిఠాపురం రాజావారి మేనకోడలు విన్నపాల చంద్రలేఖ గారు అండ్ వారి కుమారులు ఎవరైతే ఉన్నారో మాధవరావు, రంగారావు గారు ఇద్దరూ కూడా డిప్యూటీ సీఎం గారిని చిన్న విజ్ఞప్తి చేశారు. మా ఆస్తులు రక్షించండి, మా ఆస్తులు దౌర్జన్యంగా లాక్కుని మా మీద దౌర్జన్యం చేస్తున్నారని చెప్పి ఒక వీడియో అయితే వాళ్ళు విడుదల చేయడం అయితే జరిగింది. ఆ వీడియోలోనే మాకు న్యాయం చేయకపోతే మేము ఇక్కడే మాకు చావే శరణ్యం అని చెప్పి కూడా వాళ్ళు తెలియజేయడం జరిగింది. అయితే ఆ వీడియో చూసినటువంటి డిప్యూటీ సీఎం pawan kalyan గారు వెంటనే కలెక్టర్ గారితో మాట్లాడడం, కలెక్టర్ గారి ఉత్తర్వుల మేరకు ఇక్కడికి ఆర్డీఓ ఇట్లా కిషోర్ గారు రావడం అయితే జరిగింది. వీళ్ళతో సంప్రదింపులు చేయడం జరిగింది. అటు ఎవరైతే స్థలం మాది అని చెప్పి వస్తున్నారో వాళ్ళతోని వీళ్ళతోనూ కూడా మాట్లాడి వాళ్ళ డాక్యుమెంట్లు వీళ్ళ డాక్యుమెంట్లు కూడా చూసుకుని యాజ్ పర్ కోర్టు ఆర్డర్ ప్రకారం మాట్లాడటం జరిగింది. అయితే ఇక్కడ దీనికి సంబంధించి ఇక్కడ విన్నపాల చంద్రలేఖ గారు మరియు వారి కుమారులు కూడా ఉన్నారు. ఒకసారి మనం వాళ్ళని అడిగి తెలుసుకుందాం, ఏం జరిగింది ఏంటి అనేది ఒకసారి వాళ్ళ మాటల్లోనే మనం అడిగి తెలుసుకుందాం. అయితే ఎవరైతే ఈ కంప్లైంట్ ఇచ్చి ఇది చేశారో మెయిన్ ప్రధాన పిఠాపురం రాజావారి మేనకోడలు విన్నపాల చంద్రలేఖ గారి దగ్గర ఉన్నాం మనం. ఒకసారి ఆవిడని అడిగి తెలుసుకుందాం. ఆవిడ వయసు సుమారు 70 సంవత్సరాలు పైబడి వయసు ఆవిడది. ఇలాంటి వయసులో ఆవిడ మీద కొంతమంది దాడి చేశారని చెప్పి కూడా తెలియజేయడం జరిగింది. ఒకసారి ఆవిడ మాటలు అడిగి తెలుసుకుందాం. దాడి చేశారా?
వచ్చారు, ఇంటికి వచ్చేసారు. మా చెప్పాలే చేయలేదు అంటే తలుపులు ఇలా తీసున్నాయి. లోపలికి వచ్చేసి నన్ను జబ్బట్టుకుని లాక్కొచ్చారు ఇక్కడికి. లోపల ఉన్నదాన్ని లాక్కొచ్చి 4 కొట్టారు. కొట్టి ఈ మమ్మల్ని బయటికి ఈడ్చేస్తాం, ఇంట్లో ఉండేస్తాం అనుకుంటున్నారు ఏంటి, మేము తాళం వేసుకుపోతాం అన్నారు. ఎలాగ వేసుకెళ్తారు మీరు, రాసి ఇచ్చారు ఎప్పుడో 8 సంవత్సరాలు లీజ్ అడిగి ఉంటామని అన్నారు. మరి ఇప్పుడు ఎందుకని నాకు ఆ కాగితం పట్టుకొచ్చి ఇవ్వండి, ఆ లీజ్ అని రాసిన కాగితం ఏదో ఇవ్వండి మాకు, ఇస్తే మేము చూసుకుంటాం ఒకసారి. మేము ఎవరికి ఏ లీజులు రాయలేదు. గత 55 ఏళ్ళు 60 ఏళ్ళ నుంచి నేను ఇందులోనే ఉంటున్నాను. ఇక్కడే నాకు పెళ్ళయింది, ఇక్కడే నాకు పిల్లలు పుట్టారు. నేను ఎక్కడికి వెళ్ళలేదు. ఎప్పుడన్నా వెళ్తే వారం రోజులు 10 రోజులు బయట ఊరికి ఏదన్నా వెళ్ళి వచ్చేవాళ్ళం తప్ప మేము ఎక్కడికి వెళ్ళి ఉండలేదు. మరి ఇది న్యాయమో ధర్మమో మీరే చెప్పండి సార్ అని నేను చెప్పానండి.
ఇప్పుడు pawan kalyan గారి దృష్టికి వెళ్ళింది, ఇవాళ ఆర్డీఓ గారు కూడా రావడం జరిగింది. మీకు న్యాయం జరుగుతుంది అనుకుంటున్నారా pawan kalyan గారి వల్ల?
ఏమో అన్న ఆశించే చెప్తున్నామండి. మరి జరుగుతుందో ఏం చేస్తారో ఆయన ఇష్టం, అది ఆయనకి అదే ఆశించే చెప్తున్నాం.
ఆయన విజ్ఞతగా వదిలేస్తున్నాం.
ఆయన ఏం చేసినా సంతోషమే. మరి ఇది గత 50-60 ఏళ్ళ నుంచి మాకున్నది. ఇవాళ కొత్తగా మేము ఆస్తి కొనుక్కోలేదు. మా నాయనమ్మ గారు ఇచ్చిన ఆస్తి ఇది. మా నాయనమ్మ గారు రాజా గారు కూతురు, ఆవిడ ఇచ్చిన ఆస్తి మేము నిలబెట్టుకున్నాం. మేము ఏది ఇంత పెసరు అమ్ముకోలేదు, వాళ్ళకిలాగా ఉన్నది లేనిది అంతా అమ్ముకోలేదు. మేము ఇక్కడే ఉన్నాం అప్పటి నుంచి. మరి మమ్మల్ని ఎలాగ ఏడిపించుంటే మేమేం చేయగలం చెప్పండి.
అందుకే pawan kalyan గారికి చెప్తున్నాం. మా ఆవేదనని pawan kalyan గారికి ఈ మీడియా రూపకంగా మేము విన్నవించుకున్నాం.
రైట్, ఇక్కడ చూసారు కదా, మేము 50 సంవత్సరాల పైబడి ఇదే ఇంటిలో ఉంటున్నాము. రాజావారి మేనకోడలుగా నాకు ఈ హక్కు ఉంది, ఈ ఇల్లు నాది, ఇది డాక్యుమెంట్లు ఫేక్ డాక్యుమెంట్లు క్రియేట్ చేసి మమ్మల్ని ఇంట్లోంచి పొమ్మని చెప్పి బెదిరించారు, కొట్టడం కూడా జరిగింది అని చెప్పి తమ ఆవేదన తెలియజేస్తున్నారు చంద్రలేఖ గారు. అదేవిధంగా pawan kalyan గారు న్యాయం చేస్తారనే ఆశాభావం మాకు ఉంది, ఆయన ఏ విధంగా న్యాయం చేస్తారనేది చూస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నారు. ఈ రోజు అయితే ఇక్కడ ఇట్లా కిషోర్ గారు ఎవరైతే ఆర్డీఓ గారు ఉన్నారో ఆయన కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం, డిప్యూటీ సీఎం గారి ఆదేశాల ప్రకారం ఇక్కడ రావడం జరిగింది. వీళ్ళకి న్యాయం చేస్తామని మాట ఇవ్వడం కూడా జరిగింది. కోర్టు ఆర్డర్స్ ప్రకారం ప్రస్తుతానికి మీరు ఇంట్లో ఉండడానికి ఎటువంటి ఇబ్బంది లేదు, వీళ్ళని ఇబ్బంది పెట్టొద్దని చెప్పి కూడా అవతల వాళ్ళకి కూడా చెప్పడం జరిగింది. 55 సంవత్సరాల నుంచి ఒకే ఇంట్లో ఉంటున్నా, వాళ్ళు ఇక్కడే పుట్టాం, ఇక్కడే పెరిగామని చెప్పి కూడా తెలియజేస్తున్నారు. కాకపోతే ఇక్కడ ఒకే డోర్ నెంబర్తో 3 రకాల పన్నులు మున్సిపాలిటీ అధికారులు విధించడం అనేది సర్వత్రా కూడా చర్చగా ఉంది. అదేవిధంగా ఇక్కడ జనసేనకు సంబంధించి, అదేవిధంగా బహుజన సమాజ్వాదీ పార్టీకి సంబంధించిన నాయకులు కూడా pawan kalyan గారి వల్ల ఇది సాధ్యమవుతుంది, పిఠాపురంలో న్యాయం జరగాలన్న ఒకే ఒక్కడది pawan kalyan గారు, మంచి పట్ల నిజాయితీ పట్ల నిబద్ధత కలిగిన వ్యక్తి pawan kalyan గారు అని చెప్పి కూడా ఇక్కడ జనసేన నాయకులు కూడా, అదేవిధంగా బహుజన సమాజ్వాదీ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కూడా స్పందించడం జరిగింది. కెమెరామెన్ అశోక్తో శ్రీనివాస్, సుమన్ టీవీ.